Hello guys, welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే జున్ను రెసిపీ అండి. చాలామందికి అయితే ఇది ఫేవరెట్ రెసిపీ కూడా. నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. నాకు కోల్డ్ వల్ల వాయిస్ సరిగ్గా రాదు, సో ఈసారికి అడ్జస్ట్ అయిపోండి. ముందుగా జున్ను పాలు తీసుకోవాలి. ఎప్పుడైనా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏంటంటే స్పెసిఫిక్గా జున్ను చేయడానికి మనం జున్ను పాలు ఎన్నైతే తీసుకుంటామో మన నార్మల్ ప్యాకెట్ మిల్క్ కూడా అన్నీ తీసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక ఐదారు మిరియాలు, ఒక రెండు యాలకులు మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. మెయిన్ జున్నుకి ఫ్లేవర్ని ఇచ్చేది మిరియాలు, యాలకులేనండి. నాకు చెప్పినట్టుగా మనం ఎన్నైతే జున్ను పాలు తీసుకుంటామో అన్నీ నార్మల్ పాలు, అంటే మనం కాచి చల్లారి పెట్టుకుంటాం కదా, అవి మన ప్యాకెట్ డైలీగా వాడుకునే మిల్క్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. జున్ను పాలు ఫ్రిడ్జ్లో పెట్టా, అందుకే గడ్డ కట్టింది. So one and half glass అయితే పంచదార, ఎగ్జాక్ట్గా స్వీట్ సరిపోతుంది. పంచదార అంతా కరిగిపోవాలి, అంటే పొయ్యి మీద పెట్టకముందే మొత్తం పాల్లోనే మొత్తం మెల్ట్ అయిపోవాలి షుగర్ అంతా. అప్పటి వరకు కలుపుకునే ఉండండి. నెక్స్ట్ ఆ పాల్లో ఇందాకే మనం దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకులు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు, జస్ట్ ఒక చిటికెడు అంటే చిటికెడు చాలండి. జస్ట్ కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం షుగర్ అంతా కరిగిపోవాలి, అప్పటి వరకు కలుపుకునే ఉండాలి. దీన్ని మనం పొయ్యి మీద పెట్టే ముందు ఆల్రెడీ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాన్ని ప్రీహీట్ చేసుకోండి. ప్రీహీట్ చేసు అంటే కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బౌల్ని అందులో ప్లేస్ చేసి మూత పెట్టేసి ఒక seventeen to twenty minutes high ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. అప్పుడైతే మీకు మంచిగా జున్ను అయితే మనకి షేప్ లాగా వస్తుంది. మీకు ఆ ట్వంటీ మినిట్స్ కూడా అవ్వకపోతే మీరు నైఫ్ పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు నైఫ్కి అంటదో అప్పుడు జున్ను రెస్ జున్ను అయిపోయినట్టే. ఇంకా ఒకవేళ చాకు అలా పెట్టినప్పుడు ఏమైనా అంటితే మళ్ళీ ఒక five minutes or six seven minutes అలా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఈ జున్ను చల్లగా అయిపోవాలి, అప్పుడే డిమోల్డ్ చేస్తే కరెక్ట్ షేప్ అయినా వస్తుంది. ఒకవేళ చల్లగా అవ్వకుండా వేడి మీద చేసేస్తే సరిగ్గా రాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే సరిగ్గా బేక్ అవ్వకుండా షేప్ అనేది కరెక్ట్గా రాదు. తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత అంచులు అంచుల వెంట చాక్తో అలా షేప్ తీసుకుంటూ ఉంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. డిమోల్డ్ చేసినప్పుడు జాగ్రత్త, ఎగ్జాక్ట్గా షేప్ వస్తే కొంచెం చూడ్డానికి బాగుంటుంది. అండ్ ఈ జున్నుని ఒక ప్లేట్లో బార్లు ఇచ్చేసి జస్ట్ ఒక టూ టు త్రీ టైమ్స్ ఇలా ఇలా ట్యాప్ చేస్తే ఎగ్జాక్ట్ షేప్ అయితే మనకు వచ్చేస్తుంది. చూపిస్తున్నాగా, ఇలా చేస్తే చక్కగా మనకి డిమోల్డ్ అయిపోతుంది, ఎక్కడ అంటుకోకుండా.
కొందరికి వేడిగా తినడం ఇష్టం, కొందరికి చల్లగా తినడం ఇష్టం. మేమైతే వేడిగానే తింటాం. సో వేడి లైట్గా ఉన్నప్పుడే నేను డిమోల్డ్ చేసేస్తున్నా. చూసారుగా షేప్ ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. చాలామందికి ఫెయిల్ అయ్యేది బేకింగ్ దగ్గరే. సరిగ్గా బేక్ చేయకపోతే టేస్ట్ పోతుంది అండ్ షేప్ కూడా సరిగ్గా రాదు. సో ఇలాంటివి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. Thank you.